తులసి చీర కాలిపోవడంతో చెట్ల చాటున కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఆ సమయంలో సిద్ధు తులసికి షర్ట్ ఇస్తూ ఉంటాడు. తులసి షర్ట్ తీసుకోదు. నా మీద ఉన్న కోపంతో నువ్వు షర్ట్ తీసుకోకుండా ఉండొద్దు తులసి, షర్ట్ తీసుకో, నేనెవరో అపరిచితుడిని అనుకో అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి షర్ట్ తీసుకుంటుంది. ఇదంతా కనిష్క దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇక తులసి షర్ట్ తీసుకొని వేసుకుంటూ ఉంటుంది. ఈ సమయంలో పాపం తులసి ఎంత బాధపడుతుందో, నా మొహం చూడటానికి కూడా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. నేను ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు అని సిద్ధు మనసులో అనుకుని మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా కనిష్క సిద్ధు అక్కడి నుంచి వెళ్ళటం చూసి, సిద్ధు వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఈ తులసి అంతు చూడాలి, ఈ తులసి పరువు పోగొట్టాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది. వెంటనే తులసి ఏడుస్తూ గుడి దగ్గరికి వెళ్తూ ఉంటే అప్పుడు కనిష్క ఎదురుగా వచ్చి, ఏయ్ ఆ షర్ట్ ఇలా ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎందుకు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అది నేను పెళ్లి చేసుకోబోయేవాడి షర్ట్ అని కనిష్క చెప్తూ ఉంటుంది. ప్లీజ్ ఈ షర్ట్ లేకపోతే నేను బయటికి వెళ్ళలేవను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. మర్యాదగా షర్ట్ ఇస్తావా లేదా అని చెప్పి కనిష్క బలవంతంగా తులసి దగ్గర నుంచి షర్ట్ తీసుకోబోతూ ఉంటే అప్పుడు సిద్ధు వచ్చి కనిష్క చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఇక కనిష్క సిద్ధు వైపు అలానే చూస్తూ ఉంటుంది. కనిష్క, నీకు పిచ్చి పట్టిందా ఏంటి? ఆడపిల్ల చీర కాలిపోయి అలా ఇబ్బంది పడుతూ ఉంటే తన దగ్గర నుంచి షర్ట్ గుంజుకోవాలని చూస్తావేంటి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు, నువ్వంటే నాకు ఇష్టం, నిన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నీ షర్టు మరొకరు వేసుకుంటే నేను చూడలేవను, అందుకే తీసుకుంటున్నాను అని కనిష్క చెప్తూ ఉంటుంది. నేను నీకు ముందే చెప్పాను కదా నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పి, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి సిద్ధు అంటాడు. నన్ను కాదని ఈ తులసిని పెళ్లి చేసుకుంటా అంటున్నావు, ఈ తులసి దగ్గర ఏముంది సిద్ధు నా దగ్గర లేంది అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. అవన్నీ నాకు తెలీదు కనిష్క, తులసిని మొదటిసారి చూసినప్పుడే ప్రేమించాను, పెళ్ళంటూ చేసుకుంటే తులసినే పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని చెప్పి సిద్ధు చెప్తాడు. ముందు అడ్డు తప్పుకో, తులసి వెళ్తుంది అని చెప్పి సిద్ధు అంటాడు. నేను అడ్డు తప్పుకోను, నాకు ఆ షర్ట్ కావాల్సిందే సిద్ధు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. కనిష్క, మర్యాదగా అడ్డు తప్పుకో, లేకపోతే రెండో చంప కూడా పగులుతుంది అని సిద్ధు అంటాడు. సిద్ధు, this is too much అని చెప్పి కనిష్క అంటుంది. మర్యాదగా పక్కకి తప్పుకో అని చెప్పి సిద్ధు కనిష్కను పక్కకు లాగేస్తాడు. తులసి గారు మీరు వెళ్ళండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. షర్ట్ ఇచ్చినందుకు thanks, నన్ను సేవ్ చేసినందుకు thanks అని చెప్పి తులసి సిద్ధుకి thanks చెప్పి అక్కడి నుంచి గుడిలో ఉన్న లక్ష్మి దగ్గరకు వెళ్తుంది. అమ్మ తులసి, ఏంటి ఇలా ఉన్నావు, నీ చీరేమైంది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మ, అక్కడ హోమగుండం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే నా చీర కాలిపోయిందమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అమ్మ తులసి, నీకేం కాలేదు కదా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం కాలేదమ్మా, నీ తమ్ముడు సిద్ధు అని చెప్తావే, అతను వచ్చి నన్ను సేవ్ చేశాడమ్మా. చీర కాలిపోవటం వల్ల అతని షర్ట్ ఇచ్చాడు, అతని షర్టే వేసుకున్నాను అని తులసి చెప్తూ ఉంటుంది. భగవంతుడా, నువ్వే సిద్ధు రూపంలో వచ్చి నా కూతుర్ని కాపాడావయ్యా అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. దేవుడా, ఏంటి ఈ అపశకనం? మేము అమ్మాయికి ఉన్న దోషం తొలగిపోవడానికి దోష నివారణ చేపించుకుందాం అనుకుంటే ఇలా చేసావేంటయ్యా అని చెప్పి లక్ష్మి దేవుణ్ణి అడుగుతూ ఉంటే అప్పుడే గుడిలో ఉన్న పంతులు గారు, ఇది అపశకనం అనుకోకండమ్మా, అమ్మాయికి ఉన్న పీడ తొలగిపోవడం కోసమే దేవుడు ఇలా చేశాడు అనుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. పంతులు గారు, అమ్మాయి చీర కాలిపోయింది, అమ్మాయి షర్ట్ వేసుకుంది, ఇలా పూజ చేయటం మంచిది కాదేమో, మరొక రోజు పూజ జరిపిద్దామా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. చీర గురించి మీరు అంతలా మదన పడాల్సిన అవసరం లేదమ్మా, అమ్మవారి దగ్గర ఉన్న చీర ఇస్తాను, తులసమ్మను వెళ్ళి ఆ చీర కట్టుకొని రమ్మని చెప్పండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక పంతులు గారు తులసికి చీరిచ్చి చీర మార్చుకొని రా తల్లి, పూజ మొదలు పెడదాం అని చెప్పి పంతులు గారు చెప్పడంతో తులసి వెళ్ళి చీర మార్చుకుంటూ ఉంటుంది. ఇక తులసి చీర మార్చుకొని వస్తూ ఉంటే ఆ ఎదురుగా సిద్ధు వస్తూ ఉంటాడు. సిద్ధుని చూసి మీ షర్ట్ ఇదిగోండి అని చెప్పి సిద్ధుకి షర్ట్ ఇస్తూ ఉంటుంది. సమయానికి వచ్చి ఆదుకొని నాకు షర్ట్ ఇచ్చి నా పరువు నా మర్యాదను కాపాడారు, మీరు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోను అని చెప్పి సిద్ధుకి తులసి చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా నేను మంచివాడినని నమ్ముతారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. దీన్ని మీరు అడ్వాంటేజ్గా తీసుకోవాలనుకుంటున్నారా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. సారీ తులసి గారు, మీరు ఇలా నన్ను ఎప్పటికీ అపార్థం చేసుకుంటూనే ఉంటారా అని చెప్పి సిద్ధు అంటాడు. మిమ్మల్ని నేను ఎప్పుడూ కూడా పోట్లాట్లు గొడవల దగ్గరే చూశాను, మీ పైన నాకు మంచి ఒపీనియన్ లేదు, నేను ఎప్పటికీ ఇలానే మాట్లాడతాను మీ గురించి అని చెప్పి తులసి అంటుంది. ఏదో ఒక రోజు నా గురించి పూర్తిగా మీకు తెలుస్తుంది తులసి గారు, ఆ రోజు మీరు నన్ను అర్థం చేసుకుంటారు అని చెప్పి సిద్ధు చెప్తాడు. అవును తులసి గారు, ఇంత సడన్గా మీకు చీర ఎక్కడి నుంచి వచ్చింది అని సిద్ధు అడుగుతాడు. గుడిలో అమ్మవారి చీర పూజారి గారు ఇచ్చారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నేను అవతల పూజ చేపించుకోవాలి, నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నన్ను వెళ్ళనివ్వండి అని చెప్పి తులసి చెప్తుంది. సరే తులసి వెళ్ళు అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి చీర కట్టుకొని లక్ష్మి దగ్గరకు రాగానే పూజారి గారు తులసిని చూసి, అమ్మ తులసమ్మ, ఇది అమ్మవారి చీర, అమ్మవారి చీర నీకు రావాలని రాసి పెట్టుందేమో, అందుకే నీ చీర కాలిపోవడం, అమ్మవారి చీరను నువ్వు కట్టుకోవడం జరిగింది. ఈ చీరలో సాక్షాత్తు నిన్ను చూస్తుంటే అమ్మవారిలా ఉన్నావు తల్లి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అమ్మ లక్ష్మమ్మ, ఇక పూజ మొదలు పెడదామా అని చెప్పి పంతులు గారు అంటారు. సరే పంతులు గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక తులసిని కూర్చోబెట్టి దోష నివారణ పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక పంతులు గారు దోష నివారణ పూజ జరిపిస్తూ ఉంటే లక్ష్మి పక్కనే కూర్చొని, ఈ రోజుతో నా కూతురికి ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మంచి అబ్బాయి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని ముందుకు వచ్చేలా నువ్వే చూడు దేవుడా, అలాగే ఖుషి పాపను కూడా నా కూతురు జీవితంలోకి ఎలా అయితే ఆహ్వానించిందో తనని పెళ్లి చేసుకునేవాడు కూడా ఆహ్వానించేలా చూడు దేవుడా అని చెప్పి లక్ష్మి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది.
ఇక మరోవైపు జయనందన్ ఇంట్లో సీసీ కెమెరాలు చూసి పోలీస్ ఆఫీసర్ అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోతుంది. ఇక జయనందన్ కోపంగా ఇంటికి వచ్చి ఇంటి చుట్టుపక్కల అంతా కూడా పోలీస్ ఆఫీసర్ కోసం వెతుకుతూ ఉంటాడు. పోలీస్ ఆఫీసర్ కనిపించకపోవడంతో మెల్లగా జయనందన్ ఇంట్లోకి వెళ్తాడు. ఇక జయనందన్ ఇంట్లోకి వెళ్ళగానే సీసీ కెమెరాలో జాను టెడ్డీ బేర్ని పెట్టుకొని, విశ్వ నా పుట్టినరోజుకి ఇచ్చిన బహుమతి, దీన్ని జాగ్రత్తగా ఉంచుకుంటాను అని జాను అనుకున్న మాటలను జయనందన్ గుర్తు చేసుకుంటూ ఆ టెడ్డీ బేర్ని ఎవరూ చూడకుండా రూమ్లోకి తీసుకెళ్తాడు. ఇక ఆ టెడ్డీ బేర్ని ముక్కలు ముక్కలుగా కట్ చేస్తూ పైశాచికంగా ఆనందం పొందుతూ ఉంటాడు. ఇక అప్పుడే జాహ్నవి రూమ్లో నుంచి బయటకి వస్తుంది. అక్కడ ఉన్న టెడ్డీ బేర్ కనిపించకపోవడంతో టెడ్డీ బేర్ కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. అప్పుడే జయనందన్ జానుకి కనిపిస్తాడు. సార్ మీరెప్పుడొచ్చారు అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వచ్చాను జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. అవును, ఏం వెతుకుతున్నావు జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇక్కడ కుర్చీలో టెడ్డీ బేర్ ఉండాలి సార్, దానికోసం వెతుకుతున్నాను అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. టెడ్డీ బేరేనా, ఇంకొక టెడ్డీ బేర్ కొని తెస్తాలే జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. అది నా లైఫ్లో స్పెషల్ టెడ్డీ బేర్ సార్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. అయితే ఇక్కడే ఎక్కడో ఉంటుందిలే, కనిపిస్తుందిలే అని జయనందన్ చెప్తూ కోపంగా జాను వైపు చూస్తూ ఉంటాడు. ఇక అలాగే టెడ్డీ బేర్ని కట్ చేసిన విషయాన్ని కూడా జయనందన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. జాను, ఇంటికి ఎవరైనా వచ్చారా అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఎవరూ రాలేదు సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. అయితే ఇంటికి వచ్చిన ఆఫీసర్ని జాను చూడలేదనమాట అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సార్ మీరు కూడా ఫ్రెష్ అయ్యి రండి, భోజనం వడ్డిస్తాను అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. సరే జాను అని చెప్పి జయనందన్ రూమ్లోకి వెళ్తాడు. ఇక జాను ఏదో కావాలని చెప్పి రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ టెడ్డీ బేర్ ముక్కలు ముక్కలుగా కనిపిస్తూ ఉంటుంది. ఇక అది చూసి, ఇదేంటి విశ్వ ఇచ్చిన టెడ్డీ బేర్ ఇలా ముక్కలైంది, ఎవరు దీన్ని ఇలా ముక్కలు చేసుంటారు అని జాహ్నవి టెడ్డీ బేర్ని పట్టుకొని విశ్వ తన పుట్టినరోజు నాడు ఇచ్చిన రోజును గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఒరే విశ్వ, నువ్వు నాకు దూరం అయిపోయావనుకుంటుంటే నువ్వు ఇచ్చిన బహుమతి కూడా దూరం అయిపోయిందిరా అని చెప్పి జాహ్నవి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే జాను ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. జాను ఫోన్ దగ్గరకు వెళ్ళి చూసుకునేసరికి విశ్వ అని చెప్పి కనిపిస్తూ ఉంటుంది. విశ్వగడు ఫోన్ చేస్తున్నాడు, ఇలా తలుచుకున్నానో లేదో వాడే ఫోన్ చేస్తున్నాడు, వాడికి నూరేళ్ళ ఆయుషు అని చెప్పి జాహ్నవి మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఒరే విశ్వ, ఎలా ఉన్నావు అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నాను జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. నీ పెళ్లి లైఫ్ ఎలా ఉంది జాను అని విశ్వ అడుగుతూ ఉంటాడు.
నీతో నేను మాట్లాడకూడదు విశ్వ అని జాహ్నవి అంటుంది. ఎందుకు అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. నువ్వు నా పెళ్ళికి రాలేదు కదా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నీ పెళ్ళికి నేను వచ్చాను జాను అని విశ్వ చెప్తాడు. అవునరా, నేను శారీ మార్చుకుంటున్నప్పుడు నువ్వు వచ్చి పిలిచావు, తర్వాత బయటికి వచ్చి నీ కోసం అంతా వెతికాను, కనిపించలేదు అని జాహ్నవి విశ్వాకి చెప్తూ ఉంటుంది. నీకు ఒక నిజం చెప్దామని వచ్చాను, కానీ ఆ నిజాన్ని నీ వరకు రాకుండా జల సమాధి చేశారు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఏంటా నిజం అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జాను, మీకు పెళ్లి ముహూర్తం పెట్టిన పంతులు గారి దగ్గరకు వెళ్ళాను. ముహూర్తాలు లేవు కదా, జాను జయనందన్ల పెళ్లి ముహూర్తం ఎలా పెట్టావని నిలదీశాను. జయనందన్ చంపేస్తానని బెదిరించి బలవంతంగా ముహూర్తం పెట్టించాడని పంతులు చెప్పాడు. అంతేకాదు జాను, నీకు ఆ జయనందన్కి జాతకాలు కలవలేదంట. మీ ఇద్దరికి పెళ్లి జరిగితే నీకు ప్రాణాపాయం ఉందని పంతులు చెప్పినా కూడా జయనందన్ ఊరుకోకుండా ఆ పంతుల్ని బెదిరించి మీ ఇద్దరి జాతకాలు కలిసినట్టు మీ కుటుంబానికి చెప్పించాడంట. అంతేకాదు, ఆ జయనందన్ గురించి చాలా విషయాలే నీకు చెప్పాలి. వాడు మంచివాడు కాదు, ఉత్తి వెధవ, కోపిష్టి, ఫ్రాడ్, సెల్ఫిష్ జాను అని విశ్వ చెప్తూ ఉంటాడు. విశ్వ, ఏం మాట్లాడుతున్నారో నువ్వు అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. నేను చెప్పేవన్నీ నిజాలు, వాడి గురించి నిజాలు తెలుసుకొని నీకు చెప్దామని మండపం దగ్గరకు వస్తే ఆ జైగాడు రౌడీలను పెట్టి నన్ను కొట్టించాడు జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా విశ్వ అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. నిజం జాను, ఈ విషయం నీకు తెలిసినా కూడా తెలియనట్టు ఉండు. ఆ జైగాడు పరమ దుర్మార్గుడు, నిన్ను నిజం తెలిసిందని తెలిస్తే చంపేస్తాడు జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ, నువ్వేం చెప్తున్నావో నాకు కాస్త కూడా మైండ్ పనిచేయట్లేదు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని జాహ్నవి ఫోన్ కట్ చేస్తుంది. రూమ్లో టెడ్డీ బేర్ కట్ చేసి ఉండటం ఇదంతా కూడా జాను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. విశ్వ చెప్పిన విధంగా నిజంగానే జై సార్ కోపిష్ట, అందుకే టెడ్డీ బేర్ని కట్ చేశారా, ఇది విశ్వగడు నాకు గిఫ్ట్ ఇచ్చాడని తెలిసే కట్ చేశాడా అని చెప్పి జాహ్నవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జయనందన్ ఫ్రెష్ అయ్యి వచ్చి జాను భోజనం వడ్డిస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.